కొలనుపాక సోమేశ్వరాలయం మీకు ఇప్పుడు చూపిస్తున్నాం. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ కనిపించేవన్నీ కూడా మనకి తవ్వకాల్లో దొరికినటువంటి విగ్రహాలు. భారీ గణపతి. ఈ గణపతి ఎట్లా ఎంత భారీగా ఉన్నాడో ఇక్కడ దొరికేటటువంటి ప్రతి స్తంభము, శిలాశాసనమైతేమి, రథచక్రాలు, శివలింగాలు, నంది, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఇలా భారీగానే లభిస్తూ ఉన్నాయంటే ఇక్కడ ఉన్నటువంటి ఆ గుడులు ఎంత పెద్ద గుళ్ళో మీరు అర్థం చేసుకోవచ్చు. ఇరవై ఐదు కిలోమీటర్ల రేడియస్లో కోటి శివాలయాలు కోటి శివాలయాలు ఇక్కడ నిర్మించబడి ఉండేవట. అయితే కోటికి ఒక వెయ్యి తక్కువైన కారణంగా ఒక సహస్రలింగేశ్వరుణ్ణి ఇక్కడ ప్రతిష్టాపన చేసి కోటి పూర్తి చేశారంటారు. ఇది రాతి ధ్వజస్తంభం. ఈ చుట్టూ రెండు పక్కల మనకు కనిపిస్తున్నవి మండపాలు. ఆ భారీ దేవాలయ నమూనా ఒక్క మండపాలు. ఈ మండపాల్లో పురాతత్వ శాఖ వాళ్ళు తవ్వకాల్లో దొరికినటువంటి విగ్రహాలన్నింటినీ పెట్టి దీన్ని మ్యూజియంగా మార్చారు. లోపల మెయిన్ ఎంట్రన్స్, ఇది ఒక మెయిన్ ఎంట్రన్స్. చూడండి ఎంత క శిల్పకళ కళ ఉట్టిపడుతుంది నున్నగా. అసలు ఆ చేత చూడండి, నందీశ్వరుడికి వేసిన నగలు, డిజైన్ ఏదైనా. ఇదెంత ఈ కొలనుపాక మెయిన్ టెంపుల్. ఇది మెయిన్ టెంపుల్. ఇది ఇక్కడ అమ్మవారు, ఆమెకు ముడుపులు ఆమెకు ఎదుర్కొన్నటువంటి మండపంలోనే చెల్లించడం జరుగుతుంది. ఈమెని చండీమాత అంటారు. ఇక్కడ ప్రధానంగా ఉన్నటువంటి దైవం శివుడు. అయితే ఈ ఈయన స్వయంభూ, ఈయన చంద్రుడిచే పూజలు అందుకున్నాడు కాబట్టి ఈయన్ని సోమేశ్వరుడు అంటారు. కృతయుగంలో స్వర్ణలింగంగా, త్రేతాయుగంలో రజతలింగంగా, ద్వాపరంలో తామ్రలింగంగా ఉన్నటువంటి శివలింగం కలియుగంలోకి వచ్చే వరకు శిలాలింగంగా అంటే రాతిలింగంగా మారిపోయింది అని చెప్తారు. ఇది ఇప్పటికీ కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంది అని ఇక్కడ పూజారులు మనకు చెప్పడం జరిగింది. ఈ శివలింగం నుంచే ఆ పరమేశ్వరుడు జగద్గురు రేణి రేణుకాచార్యుడుగా ఆవిర్భవించారని, ఈయన వీరశైవాన్ని ప్రపంచవ్యాప్తం చేశారని, వెయ్యి సంవత్సరాల తర్వాత ఆయన మళ్ళీ ఈ లింగంలోనే ఐక్యమయ్యారని కథనం. అందుకే ఇక్కడ శివయ్య ప్రధాన మందిరంలో లింగ రూపంలో కాకుండా మనుష్య రూపంలోనే దర్శనమిస్తాడు. వీరశైవం ప్రబలంగా ఉన్న కాలంలో కొలనుపాక మహానగరంగా ఉండేది.
రాష్ట్రకూటులు, చాళుక్యులు, కందూరు చోళులు, కాకతీయులకు పాలనా కేంద్రంగా గొప్ప వైభవం చవిచూసినటువంటి కొలనుపాక నేడు ఒక చిన్న పల్లెటూరుగా మిగిలిపోయింది. కారణం ఏంటి అంటే శైవ, వైష్ణవ, తర్వాత కాలంలో జైన, బౌద్ధ ఇలా మతాల ఘర్షణల కాలంగా భూస్థాపితం అయిపోయి అప్పుడప్పుడు శిథిలాల రూపంలో తన ఆనవాళ్లను చూపిస్తూ ఉంది. ఈ మహానందిని చూడండి, ఆయన ఎదురుగా ఉన్నటువంటి శివుడే సోమేశ్వరుడు. ఈ స్తంభాలు, స్తంభాల మీద ఉన్నటువంటి నై చిత్రకళా నైపుణ్యము, ఆ డిజైన్స్ ఇవన్నీ
కూడా కబ్జా పెడదామని చూస్తున్నారు, గుడి కూడా కావాలంటున్నారు.
పాడైనా
అది
చూడటానికి చాలా
ఇది
ఎంతకమ్మినారు వాళ్ళకు?
అద్భుతంగానే కనిపిస్తూ ఉంది.
అమ్మలే అది.
ఆహా!
అంటే భక్తులకు వస్తారు, ఇబ్బంది అవుతుందని చెప్పి ఉద్దేశంతో వాళ్ళకి ఇచ్చినాం.
ఆహా! ఆహా!
వాళ్ళకి ఇచ్చినట్టు కూడా పేపర్ ఏం లేదు. ఇట్లా మన డొ డొనేట్ దానం లాగా చేస్తారు కదా, ఆ ఆప్షన్.
ఊరికే మాట. ఆహా!
మీరు ఇక్కడ పూజారా?
పూజ. ఇది మీరు ఇప్పుడు అక్కడ లోపల దర్శనం చేసుకున్నారు కదా డోర్ల నుంచి, అది స్వయంభులింగం అన్నట్టు సోమేశ్వర స్వామి.
హ్మ్. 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 ఓకే. సోమేశ్వర.
అది గుడి కట్టింది మాత్రం తొమ్మిదో శతాబ్దం, అంతకంటే ముందే వెలిసిన లింగం అది.
ఆహా! అదే.
ఇప్పటికి కూడా కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉంటుంది ఆ లింగం.
ఆహా!
ఎక్కడ ఇక్కడ ఉండేదా?
లో లోపల ఉంటుంది.
ఆ లోపల ఉండేది.
లోపల. హ్మ్.
ఈ పక్కకు అమ్మవారి గుడి ఉంటుంది, పక్కకు కోటిలింగ సహస్రలింగేశ్వర ఆలయం.
హ్మ్.
ఓకే.
దాదాపు ఇది తొమ్మిదో శతాబ్దం అంటే పద పద అదే కొలనుపాకలో కోటి లింగాలు ఉంటాయి అన్నట్టు.
ఇక్కడ అన్ని శివలింగాలు ఉన్నట్టున్నాయి కదా, నందులు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఓ ఓ
అంటే ఇది ఇరవై ఐదు కిలోమీటర్ల ఊరు. ఇది కళ్యాణ చాళుక్యులకు రాజధానిగా చేసుకొని పరిపాలన చేసినాడు కొలనుపాకని.
ఆహా! కొలనుపాక.
అంటే ఇరవై ఐదు కిలోమీటర్ల ఊరు, పట్టణం కొలనుపాక రాజధాని.
రే ఊరు పట్టణం. హుహు.
ఆ ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో కోటి లింగాలు ఉంటాయి.
ఆ!
అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి.
చూడండి, ఎక్కడ చూసినా నందులు, లింగాలు, గుడులు, అన్నీ పెద్ద పెద్ద నందులు, పెద్ద పెద్ద గుడులే ఉన్నాయి. అన్నీ ధ్వంసమైపోయినాయి. కాలానుగుణంగా పరిస్థితుల ప్రభావం వల్ల కూడా అయ్యి ఉండొచ్చు. ఈ స్తంభాలు, ఈ రాతి నిర్మాణం ఇదంతా చూస్తుంటే మన వరంగల్లో ఉన్నటువంటి వేయి స్తంభాల గుడికి ఏ మాత్రం తీసిపోనటువంటి ఇది వేయి స్తంభాల గుడిగా ఇది కూడా నాకు అనిపిస్తూ ఉంది. వెయ్యి స్తంభాలు ఉండేవనే చెప్తున్నారు, కాకపోతే శిథిలమైపోయినాయి కాబట్టి మనకు వెయ్యి స్తంభాలు ఇక్కడ కనబడవు. ఇటు ఇటు కూడా అన్నీ అన్ని శివాలయాలే శివాలయాలే. ఎటు చూసినా ఆలయం.
ఈ కొద్దిలోనే ఎన్ని ఆలయాలు ఉంటే ఇంకా ఇరవై ఐదు కిలోమీటర్ల ఆ ఊరు అంటే కోటి గుడులు అంటే ఆ వైభవం ఎట్లా ఉంటుందో తలుచుకుంటేనే మనసంతా పులకించిపోతుంది. చూడండి ఆ నందిని, ఎంత భారీ నంది, ఇంత భారీ నంది ఉంది అంటే ఎంత భారీ గుళ్ళు ఉండేవో అర్థం చేసుకోండి. నాకు కనిపించిన ప్రతి నంది దాదాపు ఇంత నం ఇంత భారీ నందులే ఉన్నాయి. ఇదిగోండి, ఈయనే సహస్రలింగేశ్వరుడు. ఈ సహస్రలింగేశ్వరుణ్ణి స్థాపించిన తర్వాతే మొత్తం కోటి లింగాలు ఈ ఊర్లో ప్రతిష్టాపన పూర్తయినట్టుగా భావించారంట. ఓం నమః శివాయ. ఇక్కడ కూడా నందులు, తవ్వకాల్లో దొరికినటువంటి నందులను తెచ్చి ఇక్కడ పెట్టారు. చూడండి ఆ హైట్, ఎంత హైట్లో దేవాలయం ఉందో ఇక్కడ. అక్కడ మనకు సర్వే నెంబర్లు కూడా కనిపిస్తున్నట్టున్నాయి. మొత్తం రాతి నిర్మాణం, పెద్ద పెద్ద రాళ్లను, ఇంత వెడల్పు రాళ్లను తీసుకొచ్చి అమర్చి ఇక్కడ వేశారు. ఇదైతే అంతస్తులుగా ఉన్నట్టుంది, అంటే గోపురం కావచ్చు, గోపుర నిర్మాణం. ఇది ప్రధానాలయం. ఈ ప్రధానాలయానికి ఇటు అటు రెండు పక్కల కూడా భారీ దేవాలయాలు కనిపిస్తున్నాయి. ఈ ఇది కూడా దేవాలయం లాగే ఉంది, కాకపోతే శిథిలమైపోయింది. ఇక్కడ కూడా ఒక దేవాలయం, అన్నీ పెద్ద పెద్ద దేవాలయం. కింద పునాదులు చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు లేయర్స్ దాదాపు. ఇక్కడ ఒక చిన్న నీటి కొలను కనిపిస్తుంది మనకి. ఇలాంటి కొలనులు కూడా ఈ ఊర్లో వందల సంఖ్యలో ఉన్నాయంట. అందువలనే ఇది కొలనుపాక అయిపోయింది అని కొందరు చెప్తారు. రాతి ధ్వజస్తంభాలు, ధ్వజస్తంభాలు ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఇప్పుడు మూడో నాలుగో మనం చూసినట్లున్నాము, అన్నీ కూడా రాతి ధ్వజస్తంభాలే. స్తంభం, ప్రతి ఒక్క స్తంభం స్ట్రక్చరు సేమ్, అన్ని చోట్ల ఉన్నటువంటి స్తంభం స్ట్రక్చరు సేమ్ ఉంది చూడండి. ఒకదానిపైన ఒకటి వరుసగా పేర్చి వాటిని స్తంభాల్ని నిలబెట్టారు. అవి అంత పెద్ద రాతి నిర్మాణం, దానిపైన టాప్ అనేది మోస్తూ ఉందంటే. ఇది బ్రహ్మసూత్రలింగం. ద్వారపాలకులు బ్రహ్మసూత్రలింగాన్ని దర్శించడం మహా అదృష్టం అని అంటారు. ఎక్కడో ఒకటి రెండు తప్ప ఉండవు అని అంటారు. మనకు దర్శన భాగ్యం లభించింది.
చూడండి మీకోసం దర్శనం. మండపాలు, గర్భగుడి ఎదురుగ్గా మంటపాలు. ఇక్కడ కూడా శివుడు వీరభద్రుడుగా ఇలా రకరకాలుగా ఈయన మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. ఓం నమః శివాయ. ఈ లింగాలన్నీ కూడా తవ్వకాల్లో లభించినటువంటి లింగాలు, శిల్పాలు. వీళ్ళు ద్వారపాలకులు కావచ్చు. ఇక్కడ కూడా ఇదంతా ఆ మ్యూజియం లాగా ఉంది. ఎంత చక్కటి శిల్పాలు. ఇంత శిల్ప సంపదన నాశనం చేయడానికి వాళ్లకు ఎట్లా చేతులాడినాయో. ఇదిగోండి మళ్ళీ శివయ్య, మహానంది, మహానందీశ్వరుడు చూస్తున్నటువంటి శివయ్య నంది కొమ్ముల మధ్యలోంచి మీకు మనందరికీ దర్శన భాగ్యం. ఓం నమ శివాయ. మహిషాసురమర్దిని. ఇక్కడేమో శివపార్వతులు, ఇక్కడ కుబేరుడు. కుబేరుడు, శివపార్వతులు, చాముండ, విష్ణు, శంకు చక్రాలు ధరించినటువంటి విష్ణు.
జీర్ణాక్షర శాసనం. ఇక్కడ ఎవరో ఈయన ద్వారపాలకుల్లా ఉంది, వింజామర పట్టుకుని ఉన్నాడు. ఈయన మళ్ళీ విష్ణు నవ్వుతున్నాడు కదా, నవ్వుతున్న విష్ణు పరమానందకరంగా. దశావతారాలు, కోదండరాముడు, బ్రహ్మ. ఇంత పాడు చేసేసారు బ్రహ్మ మొహాన్ని. శివుడు, పరశురాముడు, త్రిభువనమల్లుడు, కళ్యాణి చాళుక్య శాసనం ఇది. ఇవన్నీ శాసనాలు. కట్టుపోదాం పా ఆ పక్క. ఏం కాదురా.
బావేమో కదా ఇది. బావి.
ఏడా
ఇది ఎంత కొంచెం బావిలాగా ఉంది.
ఏదో ఫౌంటైన్ కోసం ఏదో తయారు చేసినట్టుంది.
కుక్క ఉంది.
ఈ గ్రామానికి కొలనుపాక అని పేరు రావడానికి ఇంకో చిన్న కథను కూడా చెప్తారు. అదేంటంటే, అప్పుడెప్పుడో ఒక వీరుడు ఒక పెద్ద యుద్ధంలో విజయం సాధించి ఈ ప్రదేశానికి వచ్చి ఇక్కడ ఆ విజయానికి సూచికగా ఒక పెద్ద కోనేరును వంద మెట్ల వరుసతో తవ్వించి ఆ కొలనుడిని ఒక పాక నిర్మించుకొని ఆ పాకలో ఆ దేవుడి దేవుడి కోసం తపస్సు చేశాడని, ఆయన తపస్సుకు మెచ్చి ఆ దేవుడు ఆయనకు మోక్షం కలిగించాడని చెప్తారు. అందుకని ఈ గ్రామానికి కొలనుపాక అని పేరు వచ్చిందని కొందరు చెప్తారు. అదే ఈ కొలను. అది రెండు విభాగాలుగా ఉంది. ఆ కింద నుంచి కూడా గుడి లోపలికి దారి ఉన్నట్టు కనిపిస్తూ ఉంది మనకు చూడడానికి. ఇది కొలనుపాక చరిత్ర. మరో కథనంతో మీ ముందుకు వస్తుంది Dharmapeetam with A B R.